హాయ్ బ్రదర్, మీ పేరు?
నా పేరు సాయి తేజ.
బ్రదర్, ఇప్పుడు ఈ చేవెళ్ల ఎంపీ ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
నేనైతే మన చేవెళ్ళ నుంచి మన బీఆర్ఎస్ మా కాసాని జ్ఞానేశ్వర్ అన్ననే గెలవాలనుకుంటున్నాను.
ఎందుకు బ్రదర్?
ఎందుకంటే ఒకప్పుడు మన బీఆర్ఎస్ ఉన్నప్పుడు మా స్టూడెంట్స్ కానీ ఏదైనా ఇన్ని కరెంట్ మెయిన్లీ ఇప్పుడైతే కరెంట్ ప్రాబ్లము, వాటర్ ప్రాబ్లము ఇవన్నీ అప్పుడు ఇంత ఉండకపో. ఇప్పుడైతే ఆఫ్టర్ బిట్వీన్ 4 months 5 months గ్యాప్లోనే మన కరెంట్ కట్ చేయడం కానీ మనం చాలా చూస్తున్నాము. సో నేనైతే బీఆర్ఎస్ రావాలని అనుకుంటున్నాను. మా కాసాని జ్ఞానేశ్వర్ అన్ననైతే రావాలని మేమైతే 100% ట్రై చేస్తున్నాం.
ఎందుకంటే ఇప్పుడు
మొత్తం మా చేవెళ్ళ నుంచి అని మా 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 సర్కిల్ అంతా మేమైతే మొత్తం బీఆర్ఎస్కే సపోర్ట్.
జై కాసాని జ్ఞానన్నా, చేవెళ్లలో నా ఘన విజయం నీదన్నా. జై కాసాని జ్ఞానన్నా, చేవెళ్లలో నా ఘన విజయం నీదన్నా.